ఓం ఓం హర హర గురుదేవ్, రక్ష రక్ష మహాదేవ్, ఏకాక్షర మహాగణపతి, దండపాణి, భద్రకాళీ సమేత వీరభద్రాయ, తారాదుర్గా నారాయణి, శ్రీచక్రాంబ, అక్షోభ భైరవ, శ్రీ గురులింగాయ నమో నమః. అందరికీ శ్రీకంఠ శ్రీ సదాశివ శుభాశిస్. మరి ఈరోజు అనుభవంతో కూడుకున్న ఎనభై ఆరో సంవత్సరం నుంచి ఈరోజు వరకు ఉన్న అద్భుతమైనటువంటి పరదేవత యొక్క లలితా పరమేశ్వరి అనుకుంటున్న మీరు దశ మహావిద్యలలో మహాత్రిపుర సుందరి పరిపూర్ణ అనుగ్రహం ఎలా లభించింది? చిన్నతనం నుంచి అమ్మ అనే నామం తప్ప మంత్రము, తంత్రము, యంత్రము ఏమీ రాదు. అమ్మ అమ్మ అనుకోవడమే, దుర్గామాత దుర్గామాత అనుకోవడమే. మంత్రం లేకపోయినా, తంత్రం లేకపోయినా, యంత్రం లేకపోయినా దుర్గామాత రోజు దర్శనము, అనుగ్రహము, ఆనందము నిరంతరము ఉంది. ఆయన చాలామంది పెద్దవారు పదిహేను సంవత్సరాల వయసు మాకుండగా డెబ్బై ఎనభై సంవత్సరాల పెద్దవారు అందరూ కూడా, బాబు నీకు అమ్మవారి భక్తి బాగా ఉంది, గురువు కావాలి గురువు కావాలి అంటున్నారు. అయితే ఎలాంటి గురువు కావాలి అని ఆలోచన మాకు వచ్చింది. అప్పుడు ఒక పెద్దవారు కలకత్తా తీసుకెళ్ళి దక్షిణేశ్వరంలోని కాళీమాత ఆలయాన్ని, ద్వాదశ జ్యోతిర్లింగాల్ని, శ్రీ రామకృష్ణ గురుదేవుల మందిరాన్ని అన్నీ చూపించి, ఇలాంటి గురువుగారు శ్రీ రామకృష్ణుడు కాంతని కనకాన్ని జయించిన మహానుభావుడు. ఇలాంటి గురువులు ఎవరైనా సరే మహాత్ములు ఉంటారు. అలాంటి గురువులను ఆశ్రయించేవంటే అమ్మతో ముచ్చట్లు ఉంటాయి అని చెప్పారు. అయితే అలాంటి గురువు కావాలని జీవితంలో అన్వేషణ మొదలైంది. ఆ సందర్భంలో శ్రీ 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 కృష్ణ పరమహంస మద్గురువులు ఈ గ్రామంలో లభించారు. ఆయన అనుగ్రహంతో, ఆయన పరిపూర్ణమైన ప్రేమతో వారు చెప్పినట్టుగా సాధన చేస్తూ వారు దీపాలకు సేవ చేస్తుండగా అమ్మ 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 అని కన్నీరు దారతో ఆ దీపాల భయాన్ని ఉన్నటువంటి దేవుణ్ణి దర్శిస్తూ ఆవేదన పడుతున్నప్పుడు గురువు గారు అనుగ్రహించి దగ్గరికి చేరదీసుకుని లలితా సహస్రనామాన్ని చేతికిచ్చారు. నువ్వు అమ్మవారి భక్తుడు కదా, అమ్మవారు నీ అనుగ్రహం లభిస్తుంది, నువ్వు సాధన చెయ్యని. అప్పుడు ఎనభై ఆరో సంవత్సరంలో ఆ లలితా సంవత్సరం తప్పులుగా అక్షర దోషాలున్నా, సరిగా నోరు తిరగకపోయినా భక్తిగా శ్రద్ధగా ప్రతి నామాన్ని శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమ సింహాసనాధీశ్వరం చదవడం కాదు, అమ్మ అనే పిలుపు నామంలాగా పిలిచేవారు. అంటే అమ్మా శ్రీమాత, అమ్మా శ్రీ మహారాజ్ఞి, అమ్మా శ్రీమ సింహాసనాధీశ్వరి అంటూ చదివేవారు. రోజుకి పది పారాయణాలు అలాగే నాలుగు నెలలు చేయడం జరిగింది. శుద్ధ విద్య, మహావిద్య, ఆత్మవిద్య, గురు విద్య. గురు అనుమతి, గురు అనుగ్రహం దొరికిన వెంటనే ఆలస్యం లేదు, తంత్రం లేదు, మంత్రం లేదు, యంత్రం లేదు, పంచమకారాలు లేవు, ప్రాణ సాధన లేదు, యోగ సాధన లేదు. భక్తి, హృదయపూర్వకమైన ఆవేదన మూగవాణ్ణి కూడా మాట్లాడిస్తుంది, కుంటివాణ్ణి కూడా కొండలెక్కిస్తుంది, గుడ్డివాడికి కూడా చూపిస్తుంది. లలితా సహస్రనామ పారాయణం వలన మహత్యం, ఆ పరాశక్తి అనుగ్రహం వలన లలితా సహస్రం అంతా కూడా కంఠస్థం వచ్చేసింది. చూడకుండగా మధురమైన కంఠం వచ్చింది. మళ్ళీ ఎనభై ఆరో సంవత్సరం ఆ జగన్మాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రత చేసిన మ మూడో రోజుని కోటి సూర్యుల ప్రకాశం, కోటి చంద్రుల ప్రకాశంతో ఆ జగన్మాత తారాదేవిగా, అక్షోభ భైరవుడుగా. అక్షోభ భైరవుడు అంటే కోటి సూర్యుల ప్రకాశం, తారాదేవి అంటే కోటి చంద్రుల ప్రకాశం, ఆకార రూపం కోటి చంద్రుల ప్రకాశంతో తారా మహాదేవి గగనంలో దర్శనమిచ్చి ఆశీస్సులిచ్చి ఈ హృదయ కమలో లీనమైపోయింది అమ్మ. ఏ పంచమకారాలు ఉన్నాయి, ఏ మంత్రం ఉంది, ఏ తంత్రం ఉంది, ఏమీ లేదు. భక్తి, నమ్మకం, ఆశ్రయించుట, గురువు యొక్క అనుగ్రహం.
కారణం గురు పాదాల యొక్క అనుగ్రహం. గురు పాదాలు పట్టుకుని గురువిచ్చిన ఆజ్ఞ ప్రకారంగా సాధన చేయడం ద్వారా ఒక్క లలితా సహస్రనామంలోనే దశ మహావిద్యలే మన సొంతం అవుతున్నాయి. అద్భుతమైన లీల. మరి మరొక శుభవార్త, ఈ రోజున భారత భూమిలో జరుగుతున్నటువంటి అనాచారం, మూఢాచారాలు, మూఢనమ్మకాలు, తప్పుడు ప్రచారాలు, భేదబుద్ధి, మత కలహాలు. రాముడు ప్రతిష్ఠ చేశాడా రామేశ్వర లింగం? కాదు అనేవాడు ఒకడు. మరి పక్షపాతం, నేను వైష్ణవుణ్ణి, నేను శైవుణ్ణి. వైష్ణవుడైతే శివుడు అంటే ఇష్టం ఉండదు. శివుడికి పూజ చేస్తుంటే కనపడితే కాదంటాడు, ఉత్తిదంటాడు. మరి శైవుడు శివారాధన చేస్తుంటే, విష్ణుఆరాధన చేస్తుంటే కాదు అంటాడు శైవుడు. ఇదా ధర్మ ప్రచారం? నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉండి కూడా భారతమాత ముద్దు బిడ్డలని తప్పుదారిని పట్టిస్తున్నారు ఈ విద్యావంతులు, పదవీవంతులు. కొందరు మంచి వాళ్ళే ఉన్నారు, శుద్ధాత్ములు, వారికి సాష్టాంగ నమస్కారం. ఈ దుర్మార్గపు ఆచారాలు చెప్పేవారు, మత కలహాలు పెట్టేవారు, దైవ కలహాలు పెట్టేవారు, అమాయక ప్రజల్ని, మా భారతీయ బుద్ధి బిడ్డల్ని అమాయకంగా మోసం చేస్తున్నటువంటి బడాచోర్లకి మీరందరూ బుద్ధి చెప్పండి, కళ్ళు తెరవండి. శుద్ధ విద్య, మహావిద్య, శ్రీ విద్య, ఆత్మవిద్య, పరాశక్తి విద్య. అందరూ శక్తివంతులవ్వండి, ఉత్సాహవంతులవ్వండి, సర్వధర్మ సమన్వయం చేయండి, స్వధర్మాన్ని రక్షించండి, అది నినాదం చేయండి. దీనికి కావలసిన శక్తి ఇవ్వడానికి దశ మహావిద్యలు మీకు ఈ కలియుగంలో అద్భుతంగా తోడ్పడతాయి. ఈ కలియుగ చండీ గణపతి ఆరాధన మీకు కోటీశ్వర యోగం, విద్యాయోగం, పదవీ యోగం, విద్యా విత్తం వీరం, అఖండ సామ్రాజ్యాన్ని మీకు అనుగ్రహిస్తుంది. ఇది నా మాట కాదు, అక్షోభ భైరవ గురులింగ తారా మహాదేవి శ్రీచక్రాంబ ఆశీస్సులతో మీకు చెబుతున్నటువంటి తారాదేవి అనుగ్రహంగా నేర్చుకోండి, ముద్దు ముందుకు రండి, భారతమాత ముద్దు బిడ్డలుగా తయారవ్వండి. స్వధర్మ రక్షణ వర్ధిల్లాలిగాక, సర్వధర్మ సమన్వయం వర్ధిల్లాలిగాక, భేదబుద్ధి రహితమవ్వాలిగాక, ధర్మస్థాపన చేయాలిగాక అని ఆశీస్సులిస్తూ హర హర గురుదేవ్, రక్ష రక్ష మహాదేవ్.